వ్యూవర్స్, మనం వచ్చేసి పదవ తరగతి మనము నాన్ డీటెయిల్ చూస్తూ ఉన్నాము రామాయణము. ఇక్కడ వచ్చేసి కిష్కింధ కాండం గురించి మనం తెలుసుకుందాము. సరే, సీతాదేవిని ఎతుక్కుంటూ పంపా సరోవర ప్రాంతము వరకు వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారనమాట. వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు పంపా సరోవర ప్రాంతము పరమ రమణీయంగా ఉంది. ప్రకృతి తన అందాలను ప్రదర్శించినట్లుగా ఉంది. కానీ శ్రీరాముని మనసుని ఏమాత్రం సంతోషపెట్టలేకపోయింది. శ్రీరాముని యొక్క మనసు వచ్చేసి సంతోషంగా లేదు. పైగా సీత ఎడబాటు ఆవేదన అనే అగ్నికి ఆజ్యం పోసినట్టుగా శ్రీరాముని బాధ మరింత పెంచింది. ఆద్యము అంటే ఆజ్యము అంటే ఏంటంటే, ఇప్పుడు యజ్ఞం చేసేటప్పుడు, యాగం చేసేటప్పుడు మనము నెయ్యి వేస్తారనమాట. ఈ యొక్క యాగంలో వచ్చేసి నెయ్యి వేసినప్పుడు మరింత మంట అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా దాన్ని ఆజ్యం పోసినట్లుగా తన యొక్క ఆవేదన ఇంకా బాధ అనేటువంటిది పెరుగుతూనే ఉంది, కానీ తరిగిపోవడం లేదు. ఎందుకంటే సీత యొక్క ఎడబాటుని తట్టుకోలేకపోతున్నాడు శ్రీరామచంద్రుడు. లక్ష్మణుడు ఊరడించాడు. లక్ష్మణుడు ఎంతో చెప్పాడు, అన్న ద భయపడొద్దు, ఎలాగైనా సరే కనిపెడదాము అని చెప్పి చెప్తూ ఉన్నాడు, ధైర్యం చెప్తూ ఉన్నాడు. అన్న, ఈ దైవాన్ని వదులు, అదే మనకు మేలు చేస్తుంది. దైన్యాన్ని వదులు, దైన్యాన్ని అంటే భయాన్ని వదులు, అదే మనకు మేలు చేస్తుంది. సో నీ మనసులో ఉన్నటువంటి బాధని వదిలేసేయి, ఎలాగైనా సరే మనకు దారి తెలుస్తుంది అని చెప్తున్నాడు. చేసిన ప్రయత్నము విఫలమైనప్పుడు, సంపదలను పోగొట్టుకున్నప్పుడు అధైర్యపడకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. సో మనకేంటంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు వచ్చేసి చేసిన ప్రయత్నం విఫలమైనప్పుడు మనం చేసేటువంటి ప్రయత్నం వచ్చేసి అందరికీ సక్సెస్ కావాలని ఏమీ లేదనమాట. ఇక్కడ కొంతమందికి సక్సెస్ అవుతుంది, కొంతమందికి సక్సెస్ అనేటువంటిది అవ్వదు. అందరికీ మనకు ఫలితాన్ని ఇస్తుందని చెప్పలేము. సంపదలను పోగొట్టుకున్నప్పుడు, మన యొక్క సంపదలను పోగొట్టుకున్నాం అనుకోండి, విఫలమైనాం అనుకోండి, మన యొక్క దాంట్లో వచ్చేసి సక్సెస్ అనేది అవ్వలేదు, మన డబ్బంతా పోయింది, అధైర్యపడకూడదు అనమాట. అలాంటి సమయంలో అధైర్యపడకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలన్నమాట. మనము ఆ యొక్క ధైర్యాన్ని వదిలేసామనుకోండి, మన యొక్క అన్నిటినీ వదిలేసుకున్నట్టే అనమాట. కాబట్టి ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఉత్సాహమే మన యొక్క బలము. ఉత్సాహాన్ని, ధైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని వచ్చేసి వదిలిపెట్టకూడదు. ఉత్సాహం ఉన్నవానికి అసాధ్యమనేటువంటిది లేనే లేదనమాట. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా వెనుగడ వేయరు అనమాట. అంటే వెనుగడకు వేయరు, అంటే వెనక్కి తిరిగి చూడరు అనమాట. ముందుకు వెళ్తూనే ఉంటారు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. ఫలితం వస్తుంది రాదు అనేటువంటిది లెక్క చేయకుండా వచ్చేసి మనము ఏం చేయాలంటే మన ప్రయత్నాన్ని మనం సాగించాలి. ఇప్పుడు వచ్చేసి మన ప్రయత్నం అనేటువంటిది బా మన ప్రయత్నం అనేటువంటి చేయాలి. ఆ రిజల్ట్ అనేటువంటిది తర్వాత సంగతి. మనకు ప్రయత్నం చేయకుండా రిజల్ట్ రావాలి అంటే అది జరగని పని అనమాట. కాబట్టి మనం ప్రయత్నం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. కాబట్టి వదిన గారు తప్పకుండా కనిపిస్తారు, లభిస్తారు అని ధైర్యం చెప్పాడనమాట. ఋష్యమూక పర్వతం నుంచి రామలక్ష్మణులు చూశారు. సుగ్రీవుడు గుండెలో రాయి పట్ట రాయి పడ్డట్టయింది. ఓ ఆ ఇద్దరు వీరులు తన అన్న వాలి ఏమైనా పంపగా వచ్చారేమో అని భయంతో వణికిపోతూ ఉన్నాడనమాట. ధనుర్బాణాలు ధరించినటువంటి వాళ్ళెవరో మారువేషంలో వెళ్ళి కనుక్కోమని ఆంజనేయుని ఆదేశించాడు ఇక్కడ సుగ్రీవుడు. సుగ్రీవుని ఆనతి మీద రామలక్ష్మణులు ఉన్నటువంటి చోటికి ఒక గంతు వేశాడు హనుమంతుడు. సన్యాసి రూపంలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి వారి రూపాన్ని పొగిడాడనమాట. వారి పరిచయం అడిగాడు. రామలక్ష్మణులు మౌన ముద్రను దాల్చారు. ఎందుకంటే ఏమి సమాధానం చెప్పలేదనమాట. అంటే తెలియని అటువంటి వాళ్ళకి ఏమైనా రాక్షసులేమో అని అనుకున్నారు వీళ్ళు, వీళ్ళు ఏమైనా రాక్షసులేమో అని వాళ్ళు అనుకున్నారు. హనుమంతుడు వారితో వానరరాజు సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు, అతన్ని ఆయన అన్న వాలి వంచించాడు, కష్టపెట్టి అంటే మోసం చేశాడు, రక్షణ కోసము జాగ్రత్తతో తిరుగుతున్నాడు. నేను సుగ్రీవుడిని యొక్క మంత్రిని, నన్ను హనుమదు హనుమంతుడు అంటారు అని తన పరిచయాన్ని తెలుపుకుంటూ ఉన్నాడనమాట హనుమంతుడు. నేను వాయుపుత్రుణ్ణి, ఎవరికైనా వెళ్ళి రాగల ఎక్కడికైనా వెళ్ళి రాగల శక్తి అనేటువంటిది కలిగినటువంటి వాడిని. సుగ్రీవుడు పంపగా ఈ రూపంలో మీ దగ్గరకు వచ్చాను. సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు అని చాకచక్యంగా మాట్లాడాడనమాట. విషయాన్ని చెప్పే పద్ధతిలో ఎంత నేర్పును ప్రదర్శించాడు. ఈ యొక్క హనుమంతుని యొక్క మాట తీరు శ్రీ శ్రీరాముణ్ణి ఆకట్టుకుందనమాట. లక్ష్మణుతో ఇతను వేదాలను ఇతడు వేదాలను వ్యాకరణాన్ని క్షుణ్ణముగా చదివినట్టున్నాడు నిశ్చయము, లేకపోతే మాటల్లో ఇంత స్పష్టత ఉండదు, తడబాటు తొందరపాటు లేకుండా తప్పులు పలకకుండా సరైనటువంటి స్వరముతో చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని మనసుకు హత్తుకునేటట్లు చెప్పాడు. కాబట్టి ఈయన మాట్లాడే తీరు చూస్తే చంపడానికి కత్తి ఎత్తిన శత్రువుకు కూడా చేతులు రావు అని మెచ్చుకున్నాడనమాట. మాటకున్నటువంటి శక్తి అటువంటిది. కాబట్టి మనం మాట్లాడేటువంటి విధానం అనేటువంటిది జాగ్రత్తగా వచ్చేసి మాట్లాడినామనుకోండి, అది మన యొక్క శక్తి మనకే తెలియదనమాట. అంటే అదేవిధంగా హనుమంతుని యొక్క శక్తి తనకి తెలియదనమాట. ఎవరైనా చెప్తే కానీ తనకి తెలియదనమాట హనుమంతుని యొక్క శక్తి. హనుమంతుడితో లక్ష్మణుడే లక్ష్మణుడి లక్ష్మణుడినే మాట్లాడమన్నాడు శ్రీరాముడు. తర్వాత వచ్చేసి లక్ష్మణునే మాట్లాడమన్నాడు శ్రీరామచంద్రుడు. హనుమంతుడి అభిప్రాయాలకు సమ్మతి తెలుపుతూ తమ వృత్తాంతాన్ని వివరించారనమాట లక్ష్మణులు. అంటే మేము ఎవరిమి అనేటువంటిది చెప్పడం మొదలుపెట్టారు. తమకు సుగ్రీవుడి యొక్క సహాయం ఎంతో తగినదని అన్నాడు అనమాట. త మాకు అవసరము. సన్యాసి రూపము వదిలి రామలక్ష్మణులను భుజాలపై ఎక్కించుకొని ఋష్యముఖ పర్వతాన్ని చేరుకున్నాడనమాట హనుమంతుడు. అంతకు ముందే భయంతో మలయగిరికి చేరినటువంటి సుగ్రీవుణ్ణి రామలక్ష్మణుల వద్దకు తీసుకువచ్చాడు ఆంజనేయుడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. సుగ్రీవుడు, రామా, ఈనాడు నీవు నాకు ప్రాణమిత్రుడవైనావు. ఇప్పటి నుంచి సుఖదుఖాల్లో మనము ఒక్కటిగానే ఉంటాము. వాలి భయము నన్ను వదలడం లేదు, నీ అభయం కావాలి అని ప్రార్థించాడనమాట. నువ్వు నన్ను కాపాడాలని ప్రార్థన చేశాడనమాట.